హలో ఫ్రెండ్స్, గత రెండు మూడు రోజుల నుంచి జర్నలిస్టు స్వేచ్ఛ సూసైడ్ చేసుకోవడం గురించి బాగా అయితే ట్రెండ్ అవుతుంది. అంటే కొంతమంది ఏమో స్వేచ్ఛ సైడ్ తప్పు అని చెప్పి చెప్తున్నారు, మరి కొంతమంది ఏమో పూర్ణచంద్ర సైడు తప్పు అని చెప్పి చెప్తున్నారు. అలాగే స్వేచ్ఛ సైడు వాళ్ళ కూతురు హర్యానా వచ్చి పూర్ణచందర్ మిస్బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పని మీడియా ముందుకు వచ్చి చెప్తుంది. ఇక అలాగే పూర్ణచందర్ సైడు తన భార్య స్వప్న వచ్చి తన వే ఆఫ్ వర్షన్ చెప్తుంది అనమాట. అంటే పూర్ణచందర్ మంచోడు, అంటే నా హస్బెండ్ మంచోడు అని చెప్పని చెప్తుంది. సరే, మనం ఇప్పుడు ఏం చేద్దాం, ఈ వీడియోలో వీళ్ళందరి గురించి మనమైతే ఇప్పుడు మాట్లాడుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి అప్పుడు మీరు ఎవరి సైడ్ తప్పుంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సరే, ఇక మనం వీడియో స్టార్ట్ చేస్తే ఫస్ట్ సూసైడ్ చేసుకున్న స్వేచ్ఛ గురించి మాట్లాడుకుందాం. స్వేచ్ఛ ఒక జర్నలిస్టు. అంటే తను ఏదైనా ఒక తప్పు జరిగితే ఆ తప్పు గురించి మొత్తం ఖరాఖండిగా అయితే బయటపెట్టాలి. అయితే జర్నలిస్ట్గా స్వేచ్ఛ చాలా ధైర్యంగా ఏదైనా ఒక విషయం కానీ ఒక టాపిక్ని కానీ క్షుణ్ణంగా అంటే మొత్తం క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసేది. కానీ స్వేచ్ఛ తన జీవితంలో మాత్రం స్ట్రాంగ్గా ఉండలేకపోయింది. ఇప్పుడు మనం జస్ట్ ఒక నార్మల్గా క్యాజువల్గా స్వేచ్ఛ గురించి మాట్లాడుకుంటే తన లైఫ్లో మొదట పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత వాళ్ళిద్దరికీ సరిపడక అంటే మనస్పర్ధలు వచ్చి విడాకులు అయితే తీసుకున్నారు. ఇక దాని తర్వాత స్వేచ్ఛ ఏం చేసింది, మళ్ళీ రెండో పెళ్ళికి కూడా అంగీకరించి ఇంకొక అబ్బాయిని చూసి పెళ్లి చేసుకుంది. ఇక వాళ్ళిద్దరికీ ఒక పాప అయితే పుట్టింది. ఆ పాప పేరే హర్యానా. ఇప్పుడు మనం ఇక్కడ ఒక పాయింట్ మాట్లాడుకుంటే జర్నలిస్ట్ స్టేజ్లో ఉన్న స్వేచ్ఛ మొదటి పెళ్లి చేసుకుంది, కుదరలా. రెండో పెళ్లి చేసుకుంది, కుదరలా. అంటే ఈ రెండు పెళ్ళిళ్ళు చేసుకొని డివోర్స్ తీసుకుంది. ఎవరైనా సరే ఆ స్టేజ్లో ఉండి మనకి ఇంకా పెళ్ళి సెట్ అవ్వదు అని చెప్పని నువ్వు అంత ధైర్యంగా ఉన్నప్పుడు లైఫ్ని అలాగే లీడ్ చేసి నీ కూతురు హర్యానాని ప్రేమగా పెంచుకోవచ్చు కదా. అలా చేయకుండా ఇలాంటివన్నీ ఎందుకు? ఇలాంటివన్నీ చేయడం తప్పే కదా. ఏంటి, పెళ్ళైన ఒక అబ్బాయి అంటే పెళ్ళయ్యి పిల్లలున్న ఒక అబ్బాయి నీకు కావాల్సి వచ్చింది. దీనికి మళ్ళీ స్వేచ్ఛను సపోర్ట్ చేసేవాళ్ళు అబ్బాయి మోసం చేశాడు, ఆ అబ్బాయి ఈ అమ్మాయితో తిరిగి అవసరం అంతా తీరిపోయిన తర్వాత వదిలేశాడు, మోసం చేశాడు అని చెప్పి అని చెప్తున్నాడు. అలాంటప్పుడు ఇక్కడ స్వేచ్ఛ ఇలా చేయడం కరెక్టా? రెండు పెళ్ళిళ్ళు చేసుకొని డివోర్స్ తీసుకున్న అమ్మాయి ఈమెకి పెళ్ళైన ఇంకొక అబ్బాయి కావాల్సి వచ్చింది. అంటే ఈ వీళ్ళు ఆల్రెడీ లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారు. అసలు వీళ్ళకి ఎలా పరిచయం అయింది ఏంది అనేది పక్కన పెడితే అసలు ఇక్కడ స్వేచ్ఛ చేయడం తప్పే కదా. So note this point. ఇక దాని తర్వాత మనం ఇంకొక కారకుడు ఎవరు, పూర్ణచందర్. పూర్ణచందర్కి స్వప్నకి వీళ్ళిద్దరికీ పెళ్ళైంది. పెళ్ళైన తర్వాత వాళ్ళకి పిల్లలు కూడా ఉన్నారు. అలాంటి ఒక అబ్బాయి అంటే పెళ్ళైన ఒక అబ్బాయి పూర్ణచందర్ తనకి ఫ్యామిలీ ఉందని తెలియదా? తను పోయి స్వేచ్ఛతో లివింగ్ రిలేషన్షిప్లో ఉండాల్సిన కర్మ ఏం పట్టింది, అవసరం ఏం పట్టింది? అబ్బాయి ఎప్పుడూ ఎదవలాగే ప్రవర్తిస్తుంటాడు. ఇక్కడ పూర్ణచందర్ని మనం వెనకేసుకు రావట్లా. పెళ్ళయి పిల్లలున్న ఈడు వీడెళ్ళి వేరే అమ్మాయితో లివింగ్ రిలేషన్షిప్ ఎందుకు పెట్టుకోవాలి? సో అలా మనం పూర్ణచందర్ని నిలదీయచ్చు. కానీ పూర్ణచందరే తప్పు చేశాడు, స్వేచ్ఛ ఇక్కడ తప్పేం లేదు, ఆమె ప్యూర్ అని చెప్పంటే మాత్రం ఇక్కడ ఎవరు ఒప్పుకోరు. అంటే ఇక్కడ పూర్ణచందర్ది తప్పుంది, అలాగే స్వేచ్ఛది ఇంకా ఎక్కువ తప్పుంది. సో ఇక్కడికి మన మెయిన్ వ్యక్తులు అయితే అయిపోయారు. ఇక దాని తర్వాత మనం స్వేచ్ఛ కూతురు హర్యానా గురించి మాట్లాడుకుందాం. హర్యానా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఏం చెప్తుందంటే, పూర్ణచందర్ మీరు అనుకున్నంత మంచోడు కాదు, నాతో వచ్చి మిస్బిహేవ్ చేశాడు, అది ఇది అని చెప్పి హర్యానా చెప్తుంది. సో ఇక్కడ మనం హర్యానా సైడు ఏం మాట్లాడుకోవాలంటే, హర్యానాతో పూర్ణచందర్ మిస్బిహేవ్ చేస్తున్నాడు. చేసినప్పుడు వెంటనే వాళ్ళ తల్లికి చెప్తే తల్లి ఖచ్చితంగా ఖండిస్తుంది. సో ఇక్కడ హర్యానా స్వేచ్ఛ అంటే వాళ్ళ అమ్మని సపోర్ట్ చేస్తూ పూర్ణచందర్కి శిక్ష పడాలి అని అనుకుంటుంది, అందుకనే ఇలా జరిగింది. ఇలా నేనైతే హర్యానా కూడా సపోర్ట్ చేయను. అంటే ఇక్కడ ముందంతా ఇష్యూస్ ఉన్నప్పుడు సో సైలెంట్గా ఉన్నారు. సో ఎప్పుడైతే వాళ్ళ అమ్మ స్వేచ్ఛ సూసైడ్ చేసుకుందో అప్పుడే వచ్చేసాయి అన్నీ. సో అంతకుముందు ఇంకేం లేవు, ఇష్యూస్ ఏం లేవు. ఎప్పుడైతే వాళ్ళ అమ్మ చనిపోయిందో అప్పుడే అన్నీ బయట దవ్వుతూ ఉంటారు, నాతో మిస్బిహేవ్ చేశారు అని చెప్పని. సో నేనైతే అలా హర్యానాను కూడా సపోర్ట్ చేయను. సో ఇక్కడ మనం చూసుకుంటే స్వేచ్ఛ స్వేచ్ఛ అది తప్పే, దాని తర్వాత పూర్ణచందర్ది తప్పే, ఇక దాని తర్వాత స్వేచ్ఛ కూతురు హర్యానా చేసింది కూడా తప్పే. ఇక మనం చివరగా మాట్లాడుకోవాల్సింది స్వప్న గురించి. ఈమెవరు? పూర్ణచందర్ వాళ్ళ వైఫ్. ఈమె గురించి మనం కొంచెం డెప్త్గా మాట్లాడుకోవాలి. ఎందుకంటే మీడియా ముందుకు వచ్చింది, తడబడతా తడబడతా మాట్లాడింది. అంటే స్క్రీన్ ముందు మాట్లాడాలంటే కొంచెం భయం భయంగా అయితే ఉండింది. అది ఓకే, మనం దాన్ని మనం పక్కన పెడదాం. ఆ మాట్లాడిన మాటలు ఏంటంటే, అంటే తనకి తెలిసే స్వేచ్ఛతో రిలేషన్ ఉందని చెప్పని స్వప్నాకి తెలుసు అని అక్కడ అర్థమైంది బాగా. ఇంక దాని తర్వాత హర్యానాను కూడా తన కూతురులాగా చదివిస్తున్నాడు అని చెప్పని చెప్పింది. ఆడ వరకు బాగుంది. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, అంటే పూర్ణచందర్ అంటే స్వప్న వాళ్ళ హస్బెండ్ పోయి వేరే అమ్మాయితో తిరుగుతుంటే, లివింగ్ రిలేషన్షిప్లో ఉంటే నువ్వు నిలదీయకుండా అప్పుడు పోయి కంప్లైంట్ ఇవ్వకుండా ఇప్పుడు వచ్చి నా హస్బెండ్ పూర్ణచందర్ అమాయకుడు, ఎటువంటి తప్పు చేయలేదు అంటే ఎవరు నమ్ముతారండి? అంటే నువ్వు మీడియా ముందుకు వచ్చి ఏమైందంటే మీ హస్బెండ్ పూర్ణచందర్ లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నాడు అని చెప్పని కన్ఫర్మేషన్ కోసం నువ్వు వచ్చావు. ఇక అంతే కదా. స్వప్న ఏం చెప్తుంది, ఒకవేళ పూర్ణచందర్ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే అంటే స్వేచ్ఛ పూర్ణచంద్రకి కాల్ చేసి ఇరిటేట్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయకపోతే, అంటే ఫోన్ లిఫ్ట్ చేయకపోతేనో సైలెంట్లో పెట్టడమో అలా చేస్తే డైరెక్ట్గా నాకే కాల్ చేసేది అని చెప్పని చెప్పేది. అంటే వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉందైతే. సో పూర్ణచంద్ర చేసే ప్రతిదీ తెలుసు ఎవరికి? పూర్ణచంద్ర వాళ్ళ వైఫ్ స్వప్నకి. సో అలాంటప్పుడు స్వప్న సైడ్ కూడా తప్పు ఉంది కదా, నీకు తెలిసినప్పుడు నువ్వు వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు కదా, మీ హస్బెండ్ నిలదీయచ్చు కదా, ఏంది ఇలాంటి పని అని. అలా చేయకుండా అంతా జరిగిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి మీడియా ముందుకు వచ్చి నా హస్బెండ్ మంచోడు, నా హస్బెండ్ అమాయకుడు, నా హస్బెండ్ తప్పేం చేయలేదు, మేము కోర్టులో నిర్దోషిగా బయటకు వస్తాం అని చెప్పని చెప్తుంది. సో ఇక్కడ నాకు అలాగా స్వప్న సైడ్ కూడా తప్పు ఉంది. అంటే ఇక్కడ ఎవ్వరూ కరెక్ట్ కాదు, ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకున్నారు. ఇక్కడ ముందుగా మనం స్వేచ్ఛ గురించి మాట్లాడుకుంటే స్వేచ్ఛకి హస్బెండ్ కావాలి, అంటే ఒక పాప ఉంది కాబట్టి హస్బెండ్ కావాలి. సో ఆ వే ఆఫ్ వర్షన్లో స్వేచ్ఛ ఏమో పూర్ణచందర్ని పెళ్లి చేసుకోమని చెప్పి వెంటబడుతుంది. ఇక దాని తర్వాత అమ్మాయి ముసుగులో అమ్మాయి మోజులో పడిన పూర్ణచందర్ ఎలా వాడుకోవాలా అని చెప్పి చూశాడు. సో అతన్ని కంట్రోల్లో పెట్టాల్సింది ఎవరు? స్వప్న. ఎవరు ఆమె? పూర్ణచందర్ వాళ్ళ వైఫ్. ఇక దాని తర్వాత స్వేచ్ఛని కాపాడుకోవడానికి వాళ్ళ కూతురు హర్యానా ఇలాంటి పని చేసింది. సో ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా సరే స్వార్థపరులే. ఇది కంప్లీట్గా ఎక్కడ తప్పు ఎవరి తప్పు అని చెప్పి తెలియాలంటే ప్రతి ఒక్కరిని కూడా సరే ఇంటరాగేట్ చేసి మొత్తం డీటెయిల్స్ కలెక్ట్ చేస్తే అప్పుడు మాత్రమే చెప్పగలరు. ఇక ఫైనల్గా స్వేచ్ఛ సూసైడ్ కేసులో నా ఒపీనియన్ ఏంటంటే అంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ తప్పు చేశారు. దాంతోపాటుగా ఇంకొక పాయింట్ చెప్పాల్సింది ఏంటంటే అంటే ప్రతి ఒక్కరు కూడా స్వార్థపరులే, ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకున్నారు. సో అది మ్యాటరు. ఇక మీకు ఎవరిది తప్పు అని అనిపించిందో కింద అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. అంటే thank you, bye bye.